Thanks పిన్ని, నేను సీతకు సర్ప్రైజ్ ఇద్దామనుకుంటే నువ్వు మాకు సర్ప్రైజ్ ఇచ్చావు అని రామ్ చెప్తూ ఉంటాడు. నేను ఏదైనా మీ సంతోషం కోసమే చేస్తాను రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే రామ్, నేను వచ్చిన పని పూర్తయిపోయింది, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇప్పటి వరకు లైటర్ దొంగ ఇక్కడే ఉన్నాడు. మహాలక్ష్మి అత్తయ్య లైటర్ దొంగకి డబ్బులు ఇవ్వటం కోసం ఏమైనా వచ్చి ఉంటుందా? ఆ రోజు ఆ లైటర్ దొంగ ఇంట్లో ఉన్నా కూడా ఏమీ తెలియనట్టు ఉంది. సిగరెట్టు లైటర్ ఎక్కడి నుంచి వచ్చాయంటే ఏవేవో కథలు చెప్పింది అని సీత ఆలోచిస్తూ ఉంటుంది. సీత ఏం ఆలోచిస్తున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. రామ్ మాటలను కూడా సీత పట్టించుకోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. సీత ఇంత డబ్బుతో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇంత డబ్బుతో మహాలక్ష్మి అత్తయ్య ఇక్కడికి ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తున్నాను మామ అని సీత చెప్తూ ఉంటుంది. మా పిన్ని ఎన్ని మంచి చేసినా కూడా నీకు ఎప్పుడు అనుమానమే సీత అని చెప్పి రామ్ అంటాడు. అదేం లేదు మామ అని సీత చెప్తూ ఉంటే సరే వెళ్దాం పదా అని చెప్పి రామ్ అంటాడు. ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ బయటికి వెళ్తూ ఉంటే అప్పుడు గౌతమ్ వచ్చి మామ్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి గౌతమ్ని చూసి ఆగిపోతుంది. మామ్ డబ్బులు తీసుకొచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కనిపించిన ప్రతిసారి మామ్ అన్నావంటే చంపేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. మామ్ని మామ్ అనక జండు బామ్ అంటారా ఏంటి అని చెప్పి గౌతమ్ అంటాడు. ఆ రామ్ సీత ఇదే రెస్టారెంట్లో ఉన్నట్టు నాకెందుకు చెప్పలేదు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వాళ్ళను నేను కూడా ఇప్పుడే చూశాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చూసిన వెంటనేనైనా కనీసం నాకు ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు లోపలికి వెళ్తావని నాకేం తెలుసు, బయటే ఉండి నాకు ఫోన్ చేస్తావనుకున్నాను, అయినా నాకు తీసుకొచ్చిన డబ్బులేవి ఇలా ఇవ్వు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇంకెక్కడ డబ్బులు, సీత గేమ్లో విన్ అయ్యి ఆ డబ్బు సీత తీసుకుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు ఇవ్వాల్సిన డబ్బులు సీతకిచ్చావా అని గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే అవును ఆ సీత తీసుకుంది, ఇక నీ ఏడుపు నువ్వేడు, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే గౌతమ్ దగ్గరికి తన గర్ల్ ఫ్రెండ్ వచ్చి గోల్డ్ షాప్కి వెళ్దామా గౌతమ్, బ్రేస్లెట్ కొనిస్తావా అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ తన గర్ల్ ఫ్రెండ్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఏంటి గౌతమ్, నువ్వే కదా గోల్డ్ షాప్కి వెళ్దాం బ్రేస్లెట్ కొనిస్తా అన్నావు, ఇప్పుడు అడుగుతుంటే కొడుతున్నావేంటి అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. డబ్బులు లేవు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మీ మామ్ డబ్బులు తీసుకొస్తుందని చెప్పావు కదా అని గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే ఆ సీత డబ్బు తీసుకుంది అంట అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఆ సీత ఎవరు అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే రామ్ గడి భార్య అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అసలు రామ్ ఎవరు అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే సీత భర్త అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అసలు వాళ్ళిద్దరూ ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే జాతర చేయడానికి వచ్చారు అని చెప్పి గౌతమ్ కోపంగా వెళ్ళిపోతాడు.
జాతర వీడేంటి అసలు ఎవరికి అర్థం కాడు అని చెప్పి గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ మనసులో అనుకొని అక్కడి నుంచి తను కూడా వెళ్ళిపోతుంది. ఇక రామ్ సీత రెస్టారెంట్ల నుంచి బయటకు వస్తారు. సీత, వ్యాలంటైన్స్ డేకి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి అనవసరంగా ఇబ్బంది పెట్టినట్టున్నాను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నా వల్ల నువ్వు ఇబ్బంది పడ్డావు మామా, నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయలేకపోయావు అని సీత చెప్తూ ఉంటుంది. నీలో నాకు నచ్చేది ఇదే సీత, ఏ సిచ్యువేషన్ అయినా చాలా చక్కగా అర్థం చేసుకుంటావు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును సీత, నువ్వు ఇక్కడికి వచ్చినందుకు బాధపడుతున్నావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. లేదు మామ, మీ పిన్ని వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళింది కదా, మొదట్లో కాస్త ఇబ్బంది పడ్డా ఇప్పుడు సంతోషంగానే ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మోడర్న్ డ్రెస్ వేసుకొని ఉంటే గనక గోల్డ్ రింగ్ గిఫ్ట్ కూడా మనకే వచ్చేది సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామ ఎప్పుడు మోడర్న్ డ్రెస్ గురించి మాట్లాడవు, ఈరోజు మోడర్న్ డ్రెస్ అని చెప్పి అంటున్నావు, నేను చీరలో బాలేనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నేను నీకు నచ్చినట్టు ఉండట్లేదని చెప్పి నన్ను వదిలేస్తావా మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీత, ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకు, నీకు నచ్చినట్టు నువ్వు ఉంటేనే నాకు ఇష్టం. ఏ కారణంతో కూడా మనిద్దరి మధ్యలోకి మూడో మనిషి రాలేవరు, మనిద్దరం ఎప్పుడు కూడా ఇలాగే కలిసి ఉంటాం సీత, అలా అని నీకు మాటిస్తున్నాను అని చెప్పి రామ్ సీతకు మాటిస్తూ ఉంటాడు. సరే మామ వెళ్దాం పదా అని చెప్పి సీత అంటుంది. ఇక మరోవైపు ముఖర్జీ గారికి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో మిథున ఎలా ఉన్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఫైన్ డాడ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మామ్ ఎలా ఉంది డాడ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటే ఇదిగో పక్కనే ఉంది మాట్లాడు అని చెప్పి ముఖర్జీ గారు వాళ్ళ వైఫ్కి ఫోన్ ఇస్తారు. నేను ఎవరో గుర్తుపట్టారా అని చెప్పి మిథున వాళ్ళ మామ్ని అడుగుతూ ఉంటే ఇంకెవరు నా కూతురు మిథున అని చెప్పి వాళ్ళ మామ్ చెప్తూ ఉంటుంది. ఎలా గుర్తుపట్టావు మామ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నా కూతురు 7 సముద్రాల దాటి అమెరికాలో ఉంటే నేను దాని గొంతు గుర్తుపట్టలేమనా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎలా చదువుతున్నావు బేబీ అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. బాగానే చదువుతున్నాను డాడ్. అవును, నా గ్రాడ్యుయేషన్ పూర్తయ్యే సమయానికి మీరు అమెరికా వస్తా అన్నారు కదా అని మిథున అడుగుతూ ఉంటే మేము అమెరికా రావటం కాదే, నువ్వే నీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఇండియా రావాలి అని చెప్పి మిథున వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. ఓకే మామ్, నేను కూడా ఇండియా రావటానికి ఎదురు చూస్తున్నాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. సరే బేబీ, లేట్ అయిపోయింది పడుకో అని చెప్పి ముఖర్జీ గారు ఫోన్ కట్ చేస్తారు. ఇక ఆ అమ్మాయి మిథున అచ్చంగా సీతలాగే మోడర్న్ డ్రెస్లో మనకి ఫేస్ కట్ రివీల్ అవుతుంది. ఇక మరోవైపు ముఖర్జీ గారితో వాళ్ళ వైఫ్ ఇలా చెప్తూ ఉంటుంది. ఏమండి, మన మిథున ఇండియాకి రాగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మన మిథున కోసం ఇప్పటి నుంచే పెళ్లి సంబంధాలు చూడటం ఎందుకు, తనకి ఆస్తుంది, అంతస్తుంది, ఇంకా చదువు ఉంది, తన్ని వెతుక్కుంటూ ఒక మంచి అబ్బాయి వస్తాడు అని చెప్పి ముఖర్జీ గారు వాళ్ళ వైఫ్కి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు సుమతి ఒంటరిగా కూర్చొని సీత చంప పగలగొట్టడం, ఆఫీస్ డబ్బులు ఎందుకు వాడుకున్నావు అని అడగటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ ఇంట్లో నాకు సపోర్టుగా అండగా ఉంది సీత మాత్రమే, అలాంటి సీతపై నేను చెయ్యి చేసుకున్నాను, ఈ విషయం ఎక్కడికి దారి తీస్తుందోనని భయంగా ఉంది. అన్నయ్య వదినతో మాట్లాడితే కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుందేమో అని సుమతి మనసులో అనుకుని వెంటనే శివకృష్ణ లలితకు ఫోన్ చేస్తుంది. సుమతి ఫోన్ చేస్తుందండి అని చెప్పి లలిత శివకృష్ణకు చెప్తూ ఉంటుంది.
ఇంకా లలిత ఫోన్ లిఫ్ట్ చేసి సుమతి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏదో ఉన్నానంటే ఉన్నాను వదిన అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అదేంటి సుమతి అలా మాట్లాడుతున్నావు అని లలిత అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్నాననే కానీ మనసు అనేది ప్రశాంతంగా లేదన్నయ్య అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, వైరాగ్యంలో ఉన్నట్టు బావకు నీకు పెళ్ళైపోయింది, ఇంకెందుకు నీ బాధ, అక్కడ సీత ఉంది కదా, అంతా సీత చూసుకుంటుంది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆయనకు భార్యనైతే అవ్వగలిగాను కానీ రామ్ ప్రీతిలకు తల్లిని అవ్వలేకపోయాను. వాళ్ళ నోటితో అమ్మ అని పిలిపించుకోకుండానే చచ్చిపోతానేమోనని భయంగా ఉందన్నయ్య అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, సీత అంతా చూసుకుంటుందిలే అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నేనే సుమతినని అందరికీ ఎలా తెలుస్తుందో తెలియట్లేదు, మీరు చెప్పినా నమ్మట్లేదు, నేను చెప్పినా నమ్మట్లేదు, సీత మాటలు పట్టించుకోవట్లేదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. నువ్వు మొహం మారకముందు ఎక్కడెక్కడ తిరిగావో నీకేమైనా గుర్తుందమ్మా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నేను రామ్ ప్రమాదంలో పడుతుంటే రామ్ని కాపాడాను కదన్నయ్య, అప్పుడే నా మొహం మారిపోయింది అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అయితే అక్కడి నుంచే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే ఏమైనా విషయాలు తెలుస్తాయేమో సుమతి అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వేం కంగారు పడకు, నా ప్రయత్నం నేను చేస్తాను, నువ్వే సుమతివని నిరూపిస్తాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు దేని గురించి ఆలోచించకమ్మా, ప్రశాంతంగా ఉండు, ఏదైనా ఉంటే నేను సీత చూసుకుంటాము అని చెప్పి శివకృష్ణ ఫోన్ కట్ చేస్తాడు. సుమతి చాలా బాధపడుతుందండి, సుమతి తానే సుమతని నిరూపించాలి అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అది అంత ఈజీ కాదు లలిత అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక ముఖర్జీ గారు కోపంగా సీత వాళ్ళ ఇంటికి వస్తారు. జనార్దన్ గారు జనార్దన్ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే జనార్దన్ కిందికి వచ్చి నమస్కారం ముఖర్జీ గారు కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సీత అంకుల్కి వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మీ మర్యాదల కోసం నేనేమి ఇక్కడికి రాలేదు, మీ కంపెనీలన్నింటిలో నాకు షేర్స్ ఉన్నాయి, మీ కంపెనీలో ఏం జరుగుతుందో నాకు చెప్పకుండా ఏం చేస్తున్నారు అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మేమేం చేశాం ముఖర్జీ గారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కంపెనీలో సీత ఇన్ఛార్జిగా పనులు చూసుకోవాలని చెప్పి నేను చెప్పాను కదా, మరి సీతను ఇన్ఛార్జిగా తొలగించి ఈ విద్యాదేవిని ఎందుకు అపాయింట్ చేశారు అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలిసాయి బాబాయ్ గారు అని చెప్పి సీత అడుగుతుంది. ఎలానో తెలిసాయి, కంపెనీలో నువ్వు లేకుండా ఈ విద్యాదేవి గారు ఇన్ఛార్జిగా ఎందుకు ఉంటున్నారు అని చెప్పి ముఖర్జీ గారు సీతని అడుగుతూ ఉంటారు. సీత చిన్నపిల్ల, ఇంకా అనుభవం లేదు, తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. చేస్తూ ఉంటే అనుభవం అదే వస్తుంది, ఇంతకుముందు మహాలక్ష్మి గారు కూడా ఇదే చేశారు, ఇప్పుడు మీరు చేస్తున్నారు అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. అయినా ఇంతకుముందు ఇన్ఛార్జిగా చేసింది మా మహానే కదా, ఈ విద్యాదేవి మధ్యలో వచ్చింది, సీత కూడా మధ్యలోనే వచ్చింది, వీళ్ళిద్దరిని తీసేసి మా మహానే ఇన్ఛార్జిగా పెట్టండి ముఖర్జీ గారు అని చెప్పి అర్చన అంటుంది. మహాలక్ష్మి గారు ఉన్నప్పుడే సీతను ఇన్ఛార్జిగా చేశాము, సీతను నమ్మి నేను కోట్ల రూపాయలు మీ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను, అసలు ఈ విద్యాదేవిని ఎవరిని అడిగి అపాయింట్ చేశారు ఇన్ఛార్జిగా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. నేనే చేశాను ముఖర్జీ గారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు.
మీ ఫ్యామిలీ విషయాలు ఏవైనా ఉంటే మీరు చూసుకోండి, అంతేకాని సీత జోలికి వస్తే ఊరుకోను, సీతకు అన్యాయం జరిగితే ఊరుకోను. రామ్ నువ్వైనా చెప్పాలి కదా, అసలు 2 లక్షల దగ్గర సీతను నిలదీశారంట, ఏంటి కంపెనీ డబ్బులు 2 లక్షలు సీత వాడుకోకూడదా? సీత ఎందుకు వాడుకుందంటే సమాధానం చెప్తుంది కదా, ఏవైనా ఉంటే ఇంట్లోనే చూసుకోండి, ఆఫీస్ వరకు తీసుకొస్తే ఊరుకోను, మైండ్ it అని చెప్పి ముఖర్జీ గారు సీత కోసం కుటుంబ సభ్యులందరికీ కూడా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కంపెనీలో జరిగిన విషయాలు ముఖర్జీ గారికి ఎలా తెలుసుంటాయి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఏమో కంపెనీ వాళ్ళు ఎవరైనా చెప్పారేమో అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఏమో ఆఫీస్ వాళ్లే చెప్పారో లేకపోతే సీతకు అన్యాయం జరిగిందని చెప్పి సీతే చెప్పిందో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నాకు అన్యాయం జరిగితే డైరెక్ట్గా వాళ్ళనే అడుగుతా, కానీ వెళ్ళి వేరే వాళ్ళకు నా బాధను చెప్పుకోను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీత నా గురించి నువ్వేమైనా బాధపడుంటే నన్ను క్షమించు అని చెప్పి సుమతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీత ఈ విషయాన్ని ముఖర్జీ గారికి నువ్వు చెప్పకపోతే వదిలేసాయి, చెప్పుంటే కనుక ఈసారి ఎలాంటి పొరపాటు చేయకు అని జనార్దన్ సీతకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లో విషయాలు వీధికెక్కిస్తున్నారు, ఇంటి పరువు అంతా పోతుంది అని చెప్పి గిరి సీతపై అరుస్తూ ఉంటాడు. సీత నువ్వు ముఖర్జీ గారికి చెప్పుండవని నేను నమ్ముతున్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మహా ఖచ్చితంగా సీతే ముఖర్జీ గారికి చెప్పుంటుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత చెప్పలేదు, నేనే చెప్పాను, అంటే నేనే ఆఫీస్లో మనుషులతో ముఖర్జీ గారికి ఫోన్ చేయించాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా చెప్పడం వల్ల నీకు నష్టం జరుగుతుంది కదా మహా. సుమతక్క ఆఫీస్ నుంచి తప్పించుకున్నా నువ్వు మాత్రం ఆఫీస్కి వెళ్ళలేవు కదా, సీత ఇన్ఛార్జ్ అవుతుంది కదా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు, ముందు ముందు మంచి జరుగుతుందని చెప్పి ఇలా చేస్తున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.